ప్రపంచం మొత్తం వెతికినా కూడా రీసెంట్ టైమ్స్లో ఫ్యామిలీ ఎమోషన్స్, ఫ్యామిలీలో ఉండే మనుషుల మధ్య ఉండే ప్రేమ ఆప్యాయతలు కొనగారిపోతున్నాయి, చాలా మట్టుకి తగ్గిపోతున్నట్టే అనిపిస్తుంది. దాన్ని మళ్ళీ ప్రూవ్ చేయడానికే ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రోజు కేరళలో ఒక విస్తుపోయే సంఘటన, ఘోరమైన సంఘటన జరిగింది. ఏంటంటే, కేరళ రాజధాని తిరువనంతపురంలో ఒక అబ్బాయి, ఆరిఫ్ అనే ఒక అబ్బాయి ఐదుగురిని చంపేశాడు. ఇన్కే ఇన్ యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళ మదర్ కూడా చచ్చిపోవాల్సింది, కానీ మదర్ బతికిపోయింది. ఒక సుత్తి తీసుకుని తన ఫ్యామిలీలో ఉన్న ఆరుగురి మీద అటాక్ చేశాడు. మొదటగా తన బామ్మను చంపేశాడు. అక్కడి నుంచి బైక్ వేసుకుని వేరే ఊరు వెళ్ళి ఆ ఊర్లో ఉన్న వాళ్ళ బాబాయిని పిన్నిని చంపేశాడు. తర్వాత ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని చంపేశాడు. తర్వాత వాళ్ళ తమ్ముడు స్కూల్ నుంచి వస్తే వాడిని కూర్చోపెట్టి వాడికి ఏం కావాలో పెట్టి, అంటే నాన్న ఏం తింటావురా అంటే, అన్నా నేను బిర్యానీ తింటానంటే బిర్యానీ తెప్పించి పద్ధతిగా తినిపించి సుత్తి తీసుకొని పదే పదే అతని తల మీద కొట్టి చంపేసి, ఇదంతా జరిగిన తర్వాత తన ప్రేయస్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పి ప్రేయస్ని మళ్ళీ అదే సుత్తితో కొట్టి కొట్టి చంపి అందరు చనిపోయారని డిసైడ్ అయిన తర్వాత హ్యాపీగా వేడి నీళ్ళతో స్నానం చేసుకొని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేసి తనకి నచ్చిన బైక్ వేసుకొని ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాడికి బైక్ తాళం ఇచ్చేసి నువ్వే ఉంచుకోరా బైక్ అని లోపలికి వెళ్ళి, నేను ఇలా నా ఫ్యామిలీ.